ఇగో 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 ఇంటుర్రా, ఆ మేమే గుర్తుపట్టిరా మన తెలంగాణ టీవీ వాళ్ళం. మేము ఎప్పుడైనా నిజాలే మాట్లాడతాం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. ఆ ఇక మరి ఇప్పటిదాకా మనం ఏమేమి అనుకుంటున్నాము, ఏమేమి చెప్పుకుంటున్నాము, ఏం కథ నడుస్తుందో అనేది ఇలా మీకు పూసగుచ్చినట్టుగా తోసిపోకుండా నిజాన్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా మీ ముందు పెడుతున్నాం, అంతేనా? ఆ కావాల్సింది అదే కాబట్టి మేము నిజమే మాట్లాడతాము, నిజాలే మీ ముందుకు తీసుకొస్తాం. ఇప్పుడు మేము చెప్పేది మాత్రం మీరు తప్పకుండా వినాలి. మేము ఏం చెప్తున్నామంటే మీరు పుసుక్కున జర్ర ఇయ్యాల రేపట్ల ఆంధ్రకు పోకుర్రి, ఆంధ్ర పొలిమేరలో అడుగు పెట్టకూర్రి, ఆంధ్ర బార్డర్లో జర్ర మీరు పాదం మోపకూర్రి. ఎందుకంటే మీ పానాల గురించి. మీరు పుసుక్కున కనుక ఆంధ్రాలో అడుగు పెడితే అయ్యో రామా, ఇక మీరు ఆ కథమే, ఇక మీ పానాన్ని మీరు మీ సావు మీరు కొని తెచ్చుకున్నట్టే అని మీ బాంచను ఎట్టనన్నా చేసి మీరు మాత్రము జర నిమ్మలంగా ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. అరే ఏంది ఏం కథ, ఏమైంది, ఇంతకు మీరు చెప్పేది ఏంది మాకు అర్థమవుతలేదా అనుకుంటున్నచ్చు. ఇప్పుడు విజయవాడ ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డు మొత్తం మూసేసిర్రు, పుసుక్కున అక్కడ పోకుర్రి. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా ఆ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారింది కదా అల్పపీడనం. ఆ ఇక దీని ప్రభావంతో నీ దండం పెడితే కుండపోత వర్షాలకు చెట్లు చేమలు ఇరిగిపడి రోడ్ల మీద పడ్డాయట. ఇంకా ఇంతకు తోడు ఇంకేందంటే కొండ చర్యలు విరిగిపడి రోడ్ల మీదకి వస్తున్నాయట. పుసుక్కున తాకి మీ పానాలు గాలిలో కలుస్తాయి కాబట్టి ఇగో మేము గుర్తు చేస్తున్నాం, మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాం. ఎందుకు? మీ మేలు కొరకే, మీ పానం కొరకే, మీ ఆరోగ్యం కొరకే, మీ జీవితం కొరకే. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మీ వెనకాల మీ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళు రోడ్డున పడొద్దనేదే ఇగో మన తెలంగాణ టీవీ మీకోసం ఈ వార్త పట్టుకొచ్చింది. జర ఇప్పటికైనా సోచాయించి ఇని జర్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండుర్రి.
ఘాట్ రోడ్ పూర్తిగా నిలిపివేయబడినది. ఘాట్ రోడ్ పూర్తిగా నిలిపివేయబడినది. ముందుకెళ్ళాలండి.